శేర్లింగంపల్లి నియోజకవర్గము నూట ఇరవై నాలుగు డివిజన్ అల్విన్ కాలనీ పరిధిలోని ఎల్లమ్మ బండలో గల తెలంగాణ ఉద్యమ సిద్ధాంతకర్త, తెలంగాణ ఆత్మగౌరవాన్ని తట్టిలేపిన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి విగ్రహాన్ని ఒక గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేయడం జరిగింది.
మా ఎల్లమ్మ మండల ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి విగ్రహాన్ని ఒక అగాంతకుడు ధ్వంసం చేయడం జరిగింది. దానికి చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే మేము తొమ్మిదిన్నర పాలనలో ఎటువంటిది ఎక్కడ కూడా ఇంత తీసంత మందం కూడా ఏది జరగలేదు. మేము అందరం కూడా కలుపుకపోతాం. ఇంతకుముందు ఇక్కడ ఇందిరాగాంధీ విగ్రహం డ్యామేజ్ అయితే నేను సొంతంగా నేనే చేయించిన, గాంధీ మహాత్ముని విగ్రహం అయితే చేయించిన, ఎన్టీఆర్ విగ్రహాన్ని అయితే కూడా నేనే పెట్టించి నేనే చేయించిన. ఎందుకంటే ఈ మహానుభావులది పెద్ద పెద్దలది వీళ్ళకు పార్టీలకు అతీతంగా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే వ్యవస్థాపకుడు మన జయశంకర్ సార్ మనకు తెలంగాణకు ఫస్ట్ వ్యవస్థాపకుడు కాబట్టి ఆయన విగ్రహాన్ని ఇట్లా చేసిరంటే మేము తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఒక ఏ ఎక్కడ ఏ జరగకుండా చూసినాం. ఇప్పుడు ఒక నెలకే ఇట్లా జరిగిందంటే దీని మీద మేము పోలీస్ కమిషనర్కు, లోకల్ సిఐకి, సీఎం కూడా లెటర్ రానికే నేను రాస్తాం మేము. కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకొని ఎక్కడైతే జయశంకర్ సార్ విగ్రహాన్ని ధ్వంసం చేసారో అక్కడనే విగ్రహాన్ని పెట్టాలని కోరుకుంటున్నాను. పోలీసులు కూడా పట్టుకపోవడం జరిగింది. అతను తా పార్టీకి సంబంధించిండో లేదో కూడా ఇంకా తెలియదు, అది పోలీసు వాళ్ళే నిర్ణయిస్తారు.
ఏ పార్టీకి సంబంధించిన ఆయన?
దాని మీద మేము ఎటువంటి లోతులకు పోము, అది వాళ్ళకే వస్తాం, యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. పార్టీలాగా మేము చెప్పము, ఏ పార్టీ చేసినా అయితే చెప్పము. దాని మీద యాక్షన్ తీసుకోవాలి ఎవరు చేసినా సరే, ఎవరైనా కానీ, ఎటువంటి వ్యక్తి అయినా కానీ. ఎందుకంటే మేము మేము మాత్రము ఇంతవరకు కూడా ఎక్కడ తొమ్మిదిన్నర ఏళ్ళ ఎటువంటిది కూడా జరగలేదు. మా కేసీఆర్ కానీ ఏది కానీ మేము శాంతి భద్రతలు కానీ సెటిలర్స్ కానీ ఏ విషయంలో కూడా కానీ మేము కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యులాగా ఉన్నాం కాబట్టి ఇటువంటి మళ్ళీ కూడా జరగొద్దని కోరుకుంటున్నాను. పోలీసులు కూడా పట్టుకపోవడం జరిగింది. అతను పార్టీకి సంబంధించిండో లేదో కూడా ఇంకా తెలియదు, అది పోలీసు వాళ్ళే నిర్ణయిస్తారు.
ఏ పార్టీకి సంబంధించిన ఆయన?
దాని మీద మేము ఎటువంటి లోతులకు పోము, అది వాళ్ళకే వస్తాం, యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. పార్టీలాగా మేము చెప్పము, ఏ పార్టీ చేసినా అయితే చెప్పము. దాని మీద యాక్షన్ తీసుకోవాలి ఎవరు చేసినా సరే, ఎవరైనా కానీ, ఎటువంటి వ్యక్తి అయినా కానీ. ఎందుకంటే మేము మేము మాత్రము ఇంతవరకు కూడా ఎక్కడ తొమ్మిదిన్నర ఏళ్ళ ఎటువంటిది కూడా జరగలేదు. మా కేసీఆర్ కానీ ఏది కానీ మేము శాంతి భద్రతలు కానీ సెటిలర్స్ కానీ ఏ విషయంలో కూడా కానీ మేము కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యులాగా ఉన్నాం కాబట్టి ఇటువంటి మళ్ళీ కూడా జరగొద్దని కోరుకుంటున్నాను.